హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Khairunnisha vlogs అండి. ఈరోజు మన ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? ఫిష్ రొయ్యలు అనమాట. చేప రొయ్యలు కలిపి మచ్చిబూస్ చేస్తున్నాను. ఈరోజు స్పెషల్ అనమాట, అది మచ్చిబూస్ చేస్తున్నాను. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? కువైట్ వాళ్ళకి నేను ఏం చేస్తున్నాను ఏంటి అనేది నేను ప్రతిరోజు వీడియో షార్ట్ వీడియో రూపంలో కానీ ఫుల్ వీడియో రూపంలో కానీ ఏదో ఒక వీడియో అనేది నా నా టైం బట్టి నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే కువైట్ వాళ్ళు వస్తూ ఉంటారు కాబట్టి నేను వాళ్ళు లేనప్పుడు వీడియో తీస్తా తీస్తాను అనమాట, ఓకేనా? చూసేయండి ఏమేమి కావాలి ఏంటి అనేది. ఫస్ట్ వచ్చి చూడండి, ఇది చేప హామూర్ అనమాట. కువైట్లో దీని పేరు హామూర్ అంటారు, చేప పేరు. పెద్ద చేప అనమాట ఇది. ఇది చూసేయండి, మొత్తము స్కిన్ ముళ్ళు మొత్తం తీసి ఉన్న చేప అనమాట. ఇలా ఇది ఈరోజు ప్యాకెట్ తెచ్చింది, ఫ్రెష్ కాదు, ఫ్రీజర్లోది ఇది. నార్మల్గా అయితే మాకు ఫ్రెష్గా తెచ్చుకొని మేమే ఇంట్లో కట్ చేసుకుంటాము. కాకపోతే ఈరోజు లేవని చెప్పి బయట నుంచి మేడం తెచ్చింది. చూసేయండి, ఇవి ఇవి వచ్చేసి రొయ్యలు అనమాట, టైగర్ ప్రాన్స్. చూసేయండి, ఇవి ఒక కిలో, ఇవి ఒక కిలో, ఇది ఒక కిలో అనమాట. ఇంకా వచ్చేసి చూడండి మసాలాలు, ధనియాల పొడి, ముషక్కిలు అనమాట, అంటే మిక్స్డ్ మసాలా, ఇంకా మిక్స్డ్ మసాలా అనమాట ఇది. ఇది వచ్చేసి జీలకర్ర పొడి, లెమన్ పొడి, పసుపు, రొయ్యలు, ఉప్పు. సారీ, పసుపు, మిరియాల పొడి, రొయ్యలు కాదు, సారీ అండి, నాకు రొయ్యలే మైండ్లో ఉండిపోయాయి. మిరియాల పొడి, ఉప్పు, ఓకేనా? ఇంకా టమాటా ప్యూరీ అనేది మనం తురుముకొని పెట్టుకోవాలి, ఒక టమాటో. ఇంకా వచ్చేసి ఆనియన్ అయితే ఇలా సన్నగా మూడు కాయలు, మూడు తీసుకున్నాను, మూడు ఎర్రగడ్డలు తీసుకున్నాను ఆనియన్, రే రెండు నిమ్మ ఎండు నిమ్మకాయలు, పచ్చిమిర్చి అనమాట, రెండు పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. ఇవి కూడా అన్నీ నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇది వచ్చేసి సోయా ఆకు, ఇష్వంతి, ఫ్రెష్ వేయాలి, కాకపోతే ఫ్రెష్ లేదు మా ఇంట్లో ఇప్పుడు ప్రస్తుతానికి. నేను ఎండు ఎండుది ఉంటుంది కదా సోయా ఆకు, ఇది నీళ్ళల్లో నానబెట్టి తీసుకున్నాను అనమాట. ఇంకా రైసు నా నానబెట్టి పెట్టుకున్నాను. ఇది ఒక రెండు పావుల రైస్ ఉంటుంది, రెండు పావుల రైసు. ఫస్ట్ అయితే మనము ఇవి దీనికి ఈ మచ్చిపూసు కావాల్సిన పదార్థాలు అయితే ఇవి, ఓకేనా? ఆయిల్, మెయిన్ ఆయిల్, ఆయిల్ చెప్పలేదు కదా, ఆయిల్, ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ మనము దీన్ని మ్యాగ్నెట్ చేసుకున్నాము, రొయ్యల్ని చేపని. ఎలా మ్యాగ్నెట్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. చూసేయండి, ఫస్ట్ అయితే బౌల్ పెట్టుకున్నాను. దీంట్లో చూడు చేప ముక్కలు వేయాలి. చేప ముక్కలు మనము రొయ్యలు కలిపి కదా చేసేది. చూసేయండి, చేప ముక్కలు అన్నీ దీంట్లో వేసేసాను. ఇవి రొయ్యలు కూడా వేస్తున్నాను. మొత్తం మనం దీన్ని మ్యాగ్నెట్ చేసుకోవాలి. మొత్తం మసాలాలన్నీ వేసి బాగా కలుపుకోవాలి. చూసేయండి, అవన్నీ వేసాను కదా. చూడండి మసాలాలు, పసుపు, మిరియాల పొడి, ఉప్పు, మిక్స్డ్ మసాలా, జీలకర్ర పొడి, లెమన్ పొడి అనమాట. ఇవి కూడా దీంట్లో వేసేస్తున్నాను.
వేసి మొత్తం మొత్తం నీట్గా కలుపుకోవాలన్నమాట. మొత్తం మసాలాలంతా వీటికి పట్టాలి, స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. రొయ్యలకి చేపకి అనేది బాగా పట్టించుకోవాలన్నమాట. మొత్తం సరిపడేలాగా ఇలా మ్యాగ్నేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవరు మనము ఒక అర్ధగంట అన్నమాట పక్కన పెట్టుకోవాలి. వీటిని పక్కన పెట్టుకొని మన చేప అనేది ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. రొయ్యలు అయితే అవసరం లేదు, నేను రొయ్యలు ఫ్రై చేయను. ఓన్లీ చేప వరకు ఫస్ట్ మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న చేపని, ఎందుకంటే మసాలా బాగా పట్టించుకోవాలి, అప్పుడే మనకు మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా కొద్దిగా నేను చూడండి సోయా ఆకు అనేది యాడ్ చేస్తున్నాను, లైట్గా ఫ్లేవర్ కోసం అన్నమాట. లైట్గా అలా దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. మనం దీన్ని ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. చూసేయండి, ప్యాన్ పెట్టేసి ఫస్ట్ ఆయిల్ అయితే వేసుకున్నాము చేప ఫ్రై చేయడానికి. చూసేయండి, ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్నాం కదా మసాలాలు పట్టించుకున్న చేపని ఫ్రై చేసుకున్నాము. చూసేయండి, స్మెల్ చేప అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. చూసేయండి, ఒక సైడు కాల్చుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఫ్లిప్ చేసుకొని రెండో సైడ్ కూడా బాగా కాల్చుకోవాలి. ఎందుకంటే ఇది స్కిన్ లేదు, మెయిన్ స్కిన్ లేదు కాబట్టి తొందరగా ఇదవుతుంది, ప్రాబ్లం ఏం లేదు, ముళ్ళు కూడా లేదనమాట. చూసేయండి, ఇలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు టూ సైడ్స్ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసేయండి, ఇలా ఫ్రై అయింది కదా మొత్తం టూ సైడ్స్ నేనైతే తీసి పెట్టుకుంటున్నాను. ఎక్కువ ఫ్రై అయిన అవసరం లేదు, మళ్ళీ మనం రైస్లో ఉడికిస్తాం కాబట్టి. చూసేయండి, అయ్యో విరిగిపోతుంది. ఇలా మొత్తం మొత్తం ఫ్రై చేసుకోవాలి.
నాలుగు పీసులు ఇలాగే ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసేయండి, ఇది కూడా ఫ్రై అయితే అయిపోయింది. ఇది మనము తీసుకుందాము పక్కకి. ఇది కూడా ఫ్రై అయిపోయింది అనమాట. చేప అయితే ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు మనము రైస్ చేసుకుందాము. చూసేయండి, ఈ ఆయిల్ అయితే తీసేసి ఇప్పుడు మనము రైస్కి పెట్టుకున్నాము. రైస్కి పెట్టుకొని ఇప్పుడు ఇదే ఆయిల్ కొద్దిగా దీంట్లో వేస్తున్నాను ఫ్రై చేసుకోవడం కోసం. సేమ్ ఆయిలే యూజ్ చేస్తున్నాను, సరిపడా ఆయిల్. ఆయిల్ అయితే హీట్లోనే ఉంది కాబట్టి ఇప్పుడు మనము చూడండి ఆనియన్, పచ్చిమిర్చి, ఎండు నిమ్మకాయ అనేది వేసేస్తున్నాను. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనము వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ ఆయిల్ ఆల్రెడీ హీట్లో ఉంది కాబట్టి సేమ్ ఆయిలే యూజ్ చేస్తాం కదా. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. నీరంతా వెళ్ళిపోయి బాగా ఫ్రై అవ్వాలి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. మరీ గోల్డెన్ బ్రౌన్ అవసరం లేదు, మనకు అది తెలిసిపోతుంది. ఒక రకంగా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. చూసేయండి, ఆనియన్ అయితే ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి, ఒక టేబుల్ స్పూను పెద్దది. దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అనేది పోవాలన్నమాట. బాగా మిక్స్ చేసుకోవాలి దీన్ని కూడా. దాంతోపాటే మనం ఆకు నానబెట్టి పెట్టుకున్నాం కదా, సోయా ఆకు ఎండుదనమాట, అది కూడా వేస్తున్నాను. ఇది కూడా బాగా స్మెల్ వచ్చే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది అనమాట ఇది వేయడం వల్ల. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం ఈ ఫ్లేవరు, చాలా బాగుంటుంది అనమాట. కువైట్కి వచ్చిన కొత్తల్లో ఇదే మాకు మన దగ్గర లేదు కదా, ఇది ఎలా ఎక్కడ ఉంటుంది అసలు దాని పేరు కూడా తెలియదు అనమాట నాకు. కానీ ఇప్పుడు తెలుసుకున్నాను. అన్నీ తెలుసుకోవాలి కదా, వంట పని చేసే వాళ్ళకి ప్రతి ఒక్కటి తెలుసుకోవాలన్నమాట. ఏంటి ఎలా వేయాలి, ఏది వేస్తే బాగుంటుంది. కొన్ని కొన్ని వాళ్ళు చెప్పకపోయినా మనం కొన్ని యాడ్ చేయాలి కొత్తగా, మన టేస్ట్కి తగ్గట్టు కూడా చేయాలి అప్పుడప్పుడు. అప్పుడే టేస్ట్ కూడా మారుతుంది. ఎప్పుడు వాళ్ళు చేసే విధంగానే చేయకూడదు అనమాట, మనం కూడా కొద్దిగా యాడ్ చేయాలి. చూసేయండి, కొద్ది కొద్దిగా ఫ్రై అయినాక ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న రొయ్యలు రొయ్యలు కూడా వేసేస్తున్నాను.
ఇది కూడా బాగా ఫ్రై, దా రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోవాలి, అలా ఫ్రై చేసుకోవాలన్నమాట మనము. చూసేయండి, మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రొయ్యల్లో ఉండే వాటర్ అంతా వెళ్ళిపోవాలన్నమాట. రొయ్యలు బాగా ఫ్రై అవ్వాలి. బాగుంటుంది రెండు కాంబినేషన్, చేప రొయ్య కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూడండి, అంతా ఇలా కలుపుకున్నాక మనము టమాటోని ప్యూరీ చేసి పెట్టుకున్నాము, తురుముకొని పెట్టుకున్నాం కదా, అది కూడా వేస్తున్నాము. పెద్దది ఒక టమాటో, ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి మొత్తం. ఈ టమాటా వాటరు, రొయ్యలో ఉన్న వాటరు మొత్తం బాగా ఫ్రై చేస్తూ కుక్ చేసుకోవాలన్నమాట. ఈ ఫ్రై చేసేటప్పుడు మనకు రొయ్య అనేది ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోవాలి. పెద్ద రొయ్యలు కదా, మనకి రొయ్య ఉడికితేనే బాగుంటుంది, లేదంటే పచ్చి వాసన వస్తుంది, టేస్ట్ మారుతుంది. చూసేయండి, బాగా కలుపుకోవాలి ఇలాగా. ఇప్పుడు మనము ఒక మాజీ క్యూబ్ అనేది కనిపిస్తుందా, మాజీ క్యూబ్ అనేది యాడ్ చేస్తాను ఒకటి. మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టి ఇలాగా ఫ్రై చేసుకుంటున్నాము. వాటర్ వచ్చేసింది, ఈ వాటర్ అంతా వెళ్ళిపోవాలి. మంచి స్మెల్ వస్తుంది మనకు ఇది ఫ్రై అయిన తర్వాత, చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట. అప్పుడు మనము వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. చూసేయండి, బాగా ఫ్రై అయ్యి ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా, మసాలా అంతా బాగా ఫ్రై అయిపోయింది అనమాట. ఇప్పుడు మెయిన్ ఏం చేస్ ఏం వేస్తున్నాను తెలుసా, చూసేయండి, చింతపండు ప్యూరీ అనమాట. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, చింతపండు ప్యూరీ అనేది నేను ఫస్ట్ ఏమేమి వేయాలనే దాంట్లో నేను చెప్పలేదు. ఫుల్ వీడియో ఎవరైతే చూస్తారో వాళ్ళైతే కామెంట్ చేయండి తప్పకుండా, నేను ఏం వేసాను ఎక్స్ట్రా టూ ఐటమ్స్ అనేది. నేను ఇప్పుడు చెప్పాను కదా, చింతపండు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నేను చెప్పలేదన్నమాట. మన వీడియో ఎవరైతే మీరేనండి ఫుల్ వీడియో చూసేవాళ్ళు కామెంట్ తప్పకుండా చేయండి, ఓకేనా? నేను ఏం వేసాను అని అనేది చూసేయండి. మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. చింతపండు ఎందుకు వేస్తున్నానంటే లైట్గా వేసాను, మరీ ఎక్కువ కాదు.
ఎందుకంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, నీచు వాసన పోతుంది, మంచి టెక్స్చర్ టెక్స్చర్ ఉంటుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. టమాటో వేసాను, లెమన్ లెమన్ చూడండి, ఎండు నిమ్మకాయలు కూడా వేసాను, పచ్చిమిర్చి వేసాను, ఇంకా చింతపండు కొద్దిగా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అంతా మసాలాలండి. మనం ఏవైతే అన్నీ వేస్తామో అప్పుడే మంచి టేస్ట్ ఉంటుంది. ఏది మిస్ అయినా కూడా ఆ టేస్ట్ అనేది మారిపోతుంది అన్నమాట. ఇప్పుడు మనం సరిపడా ఎసురు వేద్దాము. రైస్ సరిపడా వాటర్ అనేది వేద్దాము. నేను రెండు పావులు తీసుకున్నా కదా, రెండు పావులకి పావుకి ఒకటిన్నర. నేను ఈ గ్లాస్తో ఒకటైతే నాకు సరిపోతుంది. మీరు అందాజుగా వాటర్ వేసుకోండి, ఒకటికి ఒకటిన్నర అనమాట. నేనైతే రెండు వేస్తున్నాను, ఇది ఒకటిన్నర సరిపోతుంది అనమాట. చూడండి, బాగా వాటర్ వేసాక ఇలా మొత్తం మిక్స్ అయ్యేలా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. చూసేయండి, ఎసురు అయితే బాగా ఉడుకుతుంది. ఇప్పుడు నేను రైస్కు సరిపడా ఉప్పు అనేది యాడ్ ఉప్పు వేస్తున్నాను. చూసేయండి, ఆల్రెడీ కొద్దిగా మనము మసాలాలో కలిపాం కదా, అది సరిపో అది కొద్దిగా ఉందన్నమాట, చూసి వేసుకోవాలి. చూసేయండి, మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనము రైస్ వేసుకుందాము. చూసేయండి, రైస్ అయితే వేసేస్తున్నాను. రైస్ యాడ్ చేసుకోవాలి. దీన్ని బాగా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఒకసారి ఎసురు చూసుకుందాము. నేనైతే ఎసురు ఇలా చూస్తాను, మీరు అందాజు కొలుచుకొని వేసుకుంటే సరిపోతుంది. చూడండి, కరెక్ట్గా ఉంది. ఇప్పుడు మూత పెట్టి రైస్ అనేది ఉడికిద్దాము. చూసేయండి, రైస్ అయితే బాగా ఉడుకుతుంది, ఉడుకు పట్టుకుంది కదా. ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకొని మొత్తం లెవెల్గా చేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా చేపల్ని, ఆ చేపను అనేది రైస్ పైన పెట్టుకోవాలి. చూడండి, ఫ్రై చేసి పెట్టుకున్న చేపని ఇలా ఎసురు ఉంది కదా, దాంట్లో పైనే పెట్టేయాలన్నమాట. ఇంకా ఈ రైస్ని మనము అస్సలు మిక్స్ చేయకూడదు. ఏమున్నా ముందే మిక్స్ చేయాలి, లేదంటే చేప అనేది విరిగిపోతుంది. చాలా ఇదిగా చేసుకోవాలన్నమాట. అస్సలు ఇంకా మనం మిక్సే చేయకూడదు అనమాట. మొత్తం చేప అనేది ఇలా పెట్టేయాలి. ఇలా పట్టించి మనము ఇంకా రైస్ని ఉడికించుకోవాలన్నమాట. చూసేయండి, మొత్తం చేప అంతా ఇలా పైన పెట్టేసాను రైస్ పైన. ఇది ఇంకా మొత్తం ఎసురంతా పోయేదాకా మనం ఈ చా రైస్ని ఉడికించుకొని మళ్ళీ చూసుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు మాడుతుంది. చాలా జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. ఈ స్టేజ్లోనే మనం రైస్ అనేది చెడిపోతుంది, చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇలా పెట్టేసిన తర్వాత మూత పెట్టేసి మనము రైస్ అనేది ఉడికించుకున్నాం. రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూసేయండి ఒకసారి. రైస్ అయితే సిమ్లో పెట్టేసాను ఇప్పుడు నేను. చూసేయండి, వావ్, సిమ్లో పెట్టేసాను అనమాట. అస్సలకి చూడండి రైస్ అంతా వాటర్ అయితే ఇంకిపోయిందనమాట. ఇప్పుడు మనము సిమ్లో పెట్టేసేయాలి దీన్ని. అంతేనండి, మన రైస్ అయితే అయిపోయింది. రొయ్యలు చేప కలిపి చేసిన మచ్బూస్. ఓకేనా? ఫుల్ వీడియో చూసినందుకు చాలా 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 thank you అండి. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా వీడియోస్ మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతాయి, తెలియని వాళ్ళకి కువైట్కి వచ్చి ఉంటారు కదా, వాళ్ళకి యూజ్ అవుతాయండి. మీకు ఒకవేళ మీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకు చాలా బాగా యూజ్ అవుతాయి, తెలియని వాళ్ళకి మాత్రమే. ఇంకా మన ఇంటి దగ్గర ఉండే వాళ్ళకి ఇక్కడ వంటలు ఎలా ఉంటాయి అనేది తెలుస్తుంది. ఇక్కడ మన స్పైసెస్ వేరు, ఇక్కడ స్పైసెస్ వేరు, యాజ్ అలాగే ఉంటుంది, ఒక కారం తప్ప. కారం వీళ్ళు వెయ్యరు, అసలు అవాయిడ్ చేస్తారనమాట. చాలా అసలు తినరు, కొద్దిగా అంటే కొద్దిగా లైట్గా తింటారనమాట. అంటే సేమ్ యాజ్ it is మనం ఎలా చేసుకుంటామో వీళ్ళు కూడా అలాగే చేసుకుంటారు, కానీ తక్కువ క్వాంటిటీ స్పైసెస్ అనేది వీళ్ళు యాడ్ చేస్తారు. అంతేనండి, ఇంకేం లేదు. Thank you thank you thank you so much అండి ఫుల్ ఫుల్ వీడియో చూసినందుకు. నేను రెండు ఐటమ్స్ చెప్పాను కదా మిస్ చేశాను అనేది, అది ఫుల్ ఫుల్ వీడియో చూసిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. స్కిప్ చేస్తూ చూస్తూ ఉంటే వాళ్ళకి కూడా అర్థం కాదనమాట. ఫుల్ వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే అవి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనమాట ఈ వంటకి. తప్పకుండా చూడండి. Thank you for watching.